శ్రీమద్ విరాట్ vishwakarma భగవానుని యొక్క యజ్ఞ మహోత్సవము అల్మాస్గూడలో ఈ నెల ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆరు గంటల నుంచి రెండు గంటల వరకు విరాట్ vishwakarma మహాయజ్ఞాన్ని vishwakarma బంధువులు, సమస్త హిందూ బంధువులందరూ కూడా పాల్గొని ఈ యొక్క మహో యజ్ఞ మహోత్సవాన్ని దిగ్విజయం చేసి పుణ్యప్రాప్తి చేసుకోవాల్సిందిగా హిందూ బంధువులకు, vishwakarma బిడ్డలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ యొక్క విశ్వ బ్రాహ్మణ సంఘం అల్మాస్గూడ ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి ఈ కార్యక్రమానికి చైర్మన్గా నారోజు కుమారస్వామి, అదేవిధంగా అధ్యక్షులుగా ఆవంచ మురళీచారి గారు, ఇంకా రఘునందనాచారి గారు, రవిచారి గారు, వెంకటేశ్చారి గారు, అనేక మంది దాతల సహకారంతో, vishwakarma యొక్క కుల పెద్దల సహకారంతో ఈ యజ్ఞ మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆ దేవదేవుడైనటువంటి ఆ యొక్క మహేశ్వరుడైన ఆశీర్వాదం కొరకు మనం vishwakarma యజ్ఞంలో పాల్గొని vishwakarma భగవానుడు ఏదైతే ఈ సృష్టిని సృష్టించిన మహానుభావుని యొక్క యజ్ఞ మహోత్సవంలో ప్రతి కుల మత వర్గ వర్ణ విభేదాలు లేకుండా పాల్గొని ఈ సృష్టిని కాపాడాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. ఆ vishwakarma Gayatri మాత యొక్క ఆశీస్సులు అందరూ పొందాలి. కాబట్టి మహిళలు, యువకులు ప్రతి ఒక్కరూ ఈ ఈ అల్మాస్గూడలో జరిగేటువంటి ఈ యొక్క యజ్ఞ మహోత్సవంలో పాల్గొనాల్సిందిగా తామందరినీ కూడా కోరుతున్నాం.